నమస్తే, ఛానల్కి స్వాగతం. నేను మీ గాయత్రి. ఇదైతే నిన్నటి కంటిన్యూషన్ వీడియో అనమాట. అసలు ఏం తోచట్లేదండి, బుర్రంతా పాడైపోయిందనమాట. ఎందుకంటే వీడియో చూసినట్లయితే మీరు లాస్ట్లో అయితే మిర్రర్ పగిలిపోయింది కదా, అది డైనింగ్ టేబుల్ది అనమాట. ఆ టేబుల్ మీదే ఎప్పుడు పెడుతూ ఉంటాను, ఎప్పట్లాగే నిన్న కూడా పెట్టాను. అసలు ఏం జరిగిందో, ఎలా జరిగిందో ఏంటో అస్సలు అర్థం కాలేదండి. పూజ అంతా బాగా జరిగింది, ఫొటోస్ తీసుకున్నాము, పిక్స్ తీసుకున్నాము, వీడియోస్ తీసుకున్నాము. అలాగే మా పేరెంట్స్కి కాల్ చేసి చూపించాను. ఇంకా అసలు చాలా హ్యాపీగా చాలా బాగా జరిగింది. ఇంటి దగ్గర పైన వాళ్ళు అట్లా చూసి వెళ్ళారు, దండం పెట్టుకున్నారు, అంతా బాగా జరిగింది అనుకునే లోపే అంతా అయిపోయింది. 11, 11:30కి పూజ అయిపోయింది. అది పగిలింది వచ్చేసి 2:30 అలా జరిగిందనమాట. అంతసేపు తర్వాత జరిగింది. అసలు నేను ఇప్పుడు మీకు చెప్తుంటే నాకు ఏడుపు వచ్చేస్తుంది అనమాట. యాక్చువల్లీ నేను ఒక 10 days are 15 days బ్యాక్కే నేను ఆ వీడియో పెట్టాను. డైనింగ్ టేబుల్ది మా వారికి చాలా చాలా ఇష్టం. దానికి ఇంకేదన్నా అయ్యిందంటే ఇంకంతే, అస్సలు నేను చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటానని చెప్పి అంతేనండి. 10 to 15 days అయింది అంతే. మీరు ఒకసారి నా వీడియోస్లోకి వెళ్తే కనిపిస్తుంది అనమాట. అది క్లీనింగ్ చేస్తూ ఆ వీడియో అయితే పెట్టాను. ఇంతలోనే ఇంత జరుగుతుందని అసలు అనుకోలేదు. అసలు అలా కూర్చొని నాన్నతోటి అలా మాట్లాడుతూ ఉన్నాను. దడేలని శబ్దం వచ్చిందన్నమాట. అసలు ఆ అద్దం పగలడమేమో కానీ మాకు గుండె దడేలని పగిలిపోయిందనమాట. అంత శబ్దం వచ్చింది. అసలు ఎంత కంగారేసిందో. లోపలికి వచ్చి చూస్తే మొత్తము పగిలిపోయింది, రూమ్ అంతా కూడా పడిందనమాట. చాలా భయం వేసింది అసలు. ఎట్ the time కాసేపు ఆగాక అప్పుడు అదంతా క్లీన్ చేసుకొని ముందు అదంతా చేసుకొని అసలు ఏంట్రా భగవంతుడా ఏంటా అనుకున్నాను. ఇంకా అక్కడ చేసుకున్న కమలాలు అవన్నీ అయితే అక్కడ పెట్టాను అనమాట దేవుడి గుడి కాడే. అసలు టైం బాగుందని చెప్పాలండి. ఆ దేవుడికి పూజ చేసినందుకు మాకు మేలు జరిగిందనే చెప్పాలి. ఒకందుకైతే అక్కడ ఉన్నప్పుడు ఏదన్నా అయి ఉంటే, అంతసేపు ఉన్నాం కదా, ఏమన్నా అయి ఉంటే అసలు ఏం చెప్తాం చెప్పండి. బట్ అదైతే జరగలేదనమాట. ఒకందుకు హ్యాపీగా ఉంది. బట్ అదే విధంగా మా వారికి చాలా ఇష్టమైందండి. యాక్చువల్గా నేను ఎప్పుడూ ఏడిపిస్తూ ఉంటాను అనమాట. ఇది ఒక అడ్డం అయిపోయింది అంటే ఎన్ని ఇల్లులు మారినా సరే దాన్ని మాత్రం చాలా జాగ్రత్తగా తీసుకొస్తూ ఉంటాను. ఏదన్నా తమాషాగా అంటూ ఉన్నా కానీ మా వారితోటి ఇది ఒకటి అడ్డం అయిపోతుంది ఎక్కడికి పోవాలన్నా. అంటే అద్దె ఇల్లులు కాబట్టి మారుతూ ఉంటాం కదండి, ఒక చోట అయితే ఉండం కదా. మారుతూ ఉన్నప్పుడు ఏంటంటే దాన్ని జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాను అనమాట. అది పార్సల్ చేసేటప్పుడల్లా అంటూ ఉంటాను, ఇదొకటి ఈ గ్లాస్ తెచ్చి నాకు ఇంట్లో పెట్టావు అడ్డంగా అని చెప్పి. బట్ అది తమాషాగా అన్నాను కానీ యాక్చువల్గా మా వారి కంటే కూడా నాకు చాలా బాధేసింది అనమాట. ఎందుకంటే తను ఆ ఒక్కటే ఇష్టపడతారనమాట. ఇంక దేని మీద కూడా తనకు ఆశ ఉండదు. అది బాగా ఇష్టంగా తెచ్చుకున్నారు. అది తెచ్చుకొని ఒక 15 ఇయర్స్ అయిందనమాట. కరెక్ట్‌గా 15 ఇయర్స్ అయింది. తెచ్చుకున్న దగ్గర నుంచి కూడా దాన్ని తనకిష్టమని చెప్పి నేను చాలా జాగ్రత్తగా ఎన్ని ఇల్లులు మారినా సరే జాగ్రత్తగా తీసుకొస్తూ ఉండేదాన్ని. బట్ లాస్ట్‌కి ఇలా అయిపోయింది. ఒకందుకు ఏం జరగలేదని సంతోషంగా ఉన్నా కానీ అలా అయిందని బాధేస్తుందనమాట. ఆ టేబుల్ దగ్గరికి ఆ రూమ్‌కి రాగానే అసలు చాలా బోసిగా అనిపిస్తా ఉందనమాట. నాకైతే కళ్ళెంబడి నీళ్ళొచ్చేసాయి. తనేమో సైలెంట్ అయిపోయాడు. ఏం చేస్తాను చెప్పండి, ఏం అనలేం కదా! మన చేతులతో చేసింది కాదు కాబట్టి ఏం చేయలేక అలా ఉన్నాము. ఇంకా ఇదైతే ఈరోజు మార్నింగ్ అనమాట. నేను రొట్టె అయితే చేశాను. బియ్యపిండి, క్యారెట్ అవన్నీ వేసి, వెజిటబుల్స్ అన్నీ వేసి ఆ రొట్టె అయితే చేశాను. దాన్ని పెరుగు చట్నీ అండ్ ఉల్లిగడ్డ కారంతో తిన్నామనమాట. ఇంకా బట్టలు అయితే వాష్ చేసేసాను. ఈ వర్షాలు పడుతూ ఉండటంతో కొద్దిగా స్మెల్ రాకుండా ఉండాలని బట్టలు ఉతకగానే ఏంటంటే ఫ్యాన్ వేసి పెట్టేయమనుకోండి కాసేపు, ఆ గాలికి ఆరిపోతాయి. సో తర్వాత తొందరగా ఆరిపోతాయి, ఆ స్మెల్ అనేది రాదనమాట. లేదంటే బట్టలు స్మెల్ వస్తూ ఉంటాయి మనకి రూమ్లో ఆరకుండా. ఇంకా నిన్నటి నుంచి అయితే కొద్దిగా బాధపడుతూ ఏడుస్తూ అలా ఉన్నాను కదా, బాగా తలనొప్పి వచ్చేసింది అనమాట. నాకు తలనొప్పి వస్తే ఐస్ క్రీమ్ తింటూ ఉంటాను. మీకు ఎంతమందికి ఇలా అలవాటు ఉంది చెప్పండి, తలనొప్పి వస్తే ఐస్ క్రీమ్ తినడం అనేది? ఇంకా తర్వాత అయితే గోరింటాకు తెచ్చారనమాట. గోరింటాకు పెట్టేసుకున్నాను. ఇంకా సాయంత్రానికైతే ఇది నూడిల్స్ సూప్ చేశాను. నూడిల్స్ సూప్ అనేది చాలా ఇష్టం మా అబ్బాయికి. సో దాన్ని అయితే ప్రిపేర్ చేశాను అనమాట. నూడిల్స్ మామూలుగా ఉడకబెట్టేసి సూప్ మనకు రెడీమేడ్గా ఉంటుంది కానీ ఇదివరకు కూడా ఈ వీడియో అప్లోడ్ చేశాను, ఎలా చేసేది అప్లోడ్ చేశాను. ఇప్పుడు అయితే ఇంక ఇలా చేస్తున్నాను అనమాట. ఇదే అయితే అయిపోయింది, ఆల్మోస్ట్ అయిపోయింది అనమాట. ఇదిగో ఈ సూప్ అనేది చేశాను, దాన్ని దీంట్లో కలిపేస్తాను అనమాట. అంతే, చాలా అంటే చాలా బాగుంటుంది. దీంట్లో ఇంకా ఏమీ వేయాల్సిన అవసరం లేదు. ఇంకొక వైపు అయితే బఠానీకి ఉడకపెట్టేస్తున్నాను, ఏదన్నా చేద్దామని చెప్పి కర్రీలాగా నైట్కి అట్లా చేద్దామని చెప్పి అలా పెట్టేశాను అనమాట. ఇంకా అంతేనండి. ఇంకా అదే ఆలోచిస్తూ ఆలోచిస్తూ అలా ఒక రోజంతా కూడా అలానే ఉంటుందన్నమాట. కొన్ని రోజులు అలానే ఉంటుంది కదా. సో మీకు ఇష్టమైన వస్తువు ఏదైనా మిస్ అయినప్పుడు ఎలా అనిపిస్తుంది? అలాగే ఏదైనా ఏం చేస్తాం చెప్పండి, ఏం చేసేదేం లేదు. బట్ మీరు ఎలా ఫేస్ చేశారనేది వీలైతే కామెంట్ చేసేయండి. నాకైతే చాలా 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 బాధగా ఉంది. ఇంకేం చేస్తాం చెప్పండి, ఏం చేయలేం కదా. మహార్ సైలెంట్గా ఉంటే అసలు నాకేమీ తోచట్లేదు అనమాట, అలా ఉనింది. సో ఇంకా మీరు ఎలా జరుపుకున్నారు కృష్ణాష్టమి పండుగ? బాగా జరుపుకున్నారా? అలాగే మీరు ఎంత ఇంకా క్లైమేట్ కూడా కూల్ కూల్గా ఉంది కాబట్టి ఇంక ఇలా నూడిల్స్ సూప్ లాగా, అలాగే నూడిల్స్ లాగా ఇలా పొడి పొడిగా, అలాగే కొద్దిగా లిక్విడ్గా ఉంటుంది కాబట్టి చాలా బాగుంటుంది. బట్ తినడానికి ఏంటంటే కొద్దిగా కష్టంగా ఉంటుందని చెప్పి నేను చిన్న చిన్న ముక్కలుగా చేస్తున్నాను అనమాట, సూప్తో తినేయచ్చని.